మీకు అర్ధరాత్రి 12 గంటలకి కళ్ళొస్తున్నాయా? తెల్లవారుజామున 3 గంటలకి కళ్ళొస్తున్నాయా? తర్వాత మళ్ళీ 6ంటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళొస్తున్నాయా? వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది. దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది. అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది. అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ, దెయ్యాలు కానీ, ఇలా మీకు వచ్చేదానికి అన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో. ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి, ముందు రోజు నుంచే మనకి 2-3 రోజులు ముందు నుంచి మనసు కీడిస్తూ ఉంటుంది. ఏదో ఏదో అవుతున్నట్టుగా, ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నిటికీ దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని. ఇప్పుడు నాకొక శిష్యుడు ఉన్నాడు, హరీష్ అని. మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ఓ 30 నుంచి 40 కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు. తర్వాత అలా 15 సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు కల వచ్చింది, అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు. అదే ఎప్పుడు వచ్చిందండి? తెల్లారుజామున 3 గంటలకు వచ్చింది. మరి కరెక్ట్గా మర్నాడు తెల్లారుజామున పడిపోయాడు పాపం. చేతులకు దెబ్బలు తగిలినాయి, చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా? జరిగింది. ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు, కష్టపడతా ఉంటారు. కుంభరాశిలో ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ 2025లో ఒక వ్యక్తికి ఏనుగు కల్లోకి వచ్చింది. మరి మర్నాడే ఒక 50 లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి. ఆ వర్క్తో అతను అప్పులన్నీ తీర్చేసుకున్నాడు. ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది. లారీ కల్లోకి వచ్చిన 4 రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు. వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు. కొన్నారు. అతను ఏమైందో తెలుసా? ఆ లారీ వల్ల అతనికి 2 ఇల్లులు ఉండే. లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా, లారీ వెళ్తుంది వస్తుంది. రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు, రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు. అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కలల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు.
తర్వాత చాలామందికి పాములు కల్లోకి వస్తుంటాయి. అంటే చాలా రకాల కల్లోకి వస్తాయి. ఎక్కువగా వచ్చేటటువంటి వాటిలన్నింటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను. పాములు కల్లోకి వస్తాయి. ఆ పాములు నేల మీద పాములు, నీటిలో పాములు ఇలా వస్తాయి కదా. ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు, మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పాము కాటేయాలండి అని. కాటేస్తేనే మంచి కళ, లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు. పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు? చక్కగా ధనం రాబోతుంది, నాగదేవత పాము. అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఈ జ్యోతిష పరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాములు కల్లోకి వచ్చినప్పుడు, మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు, నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు, కప్ప నీరు ఉన్నటువంటివన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కల్లోకి వస్తున్నాయి అనుకోండి, మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్లు లెక్క, అదృష్టం మనల్ని వరించబోతోంది అని అర్థం. ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కల్లోకి వస్తారు తెలుసా? యూత్, చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్నులు కల్లోకి రావాలి. కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కల్లోకి వస్తున్నాయి. ప్రేమల్లో పేకలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కల్లోకి వస్తారు. ఇది సహజం ఇది. కానీ ఈ ప్రియులు ప్రియురాళ్ళు కల్లోకి వస్తే త్వరలోనే మనకి మన జీవితం భస్మం అయిపోతుందని అర్థం అనమాట. త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం. ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బతినేటటువంటి ఛాన్స్ ఉంది అని. ఎందువలనండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కల్లోకి వస్తున్నారంటే, ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అని, ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం. అందువలన ఈ ఇన్వర్స్లీ ప్రపోర్షనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా. మీరు నిజం చెప్పండి, గుండెల మీద చేసుకుని ఎవరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ, లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు, ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి, వీళ్ళు ఎవరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా? పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు. ఏదో అప్పుల బాధ అంటాడు, లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో, లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి. వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు? అందరూ అసహించుకునేటటువంటి చాలామంది, ఇప్పుడు జనరేషన్ మారిందనుకోండి, కొంతమంది అసహించుకునే మందు బాటిల్ కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుందని అర్థం. యూనివర్సల్ ప్రపోర్షనాలిటీ సూత్రం అది. సో ఈ విధంగా మనకి బంధువులు కల్లోకి వస్తున్నారు, కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కల్లోకి వస్తారు. పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి, పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు. పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి. నీకు నువ్వే కల్లోకి వచ్చావు అనుకోండి, అబ్బా అద్భుతం అన్నమాట. ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది. మనకి తెల్లవారుజామున కూడా మనకి కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి. ఇలా చాలా రకాలు. మర్రి చెట్టు, రావి చెట్టు, తర్వాత ఈ ఉమ్మెత్తు చెట్టు, ఇవి కల్లోకి రావాలి. ఇవి కల్లోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం. అలాగే ఆముదం చెట్టు, ఆముదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కల్లోకి వస్తే త్వరలో మనకి జగడం, యుద్ధం జరగబోతోంది, శత్రునాశనం జరగబోతోంది అని అర్థం. గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి, మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకరు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం. ఇక చెప్పులు కల్లోకి వచ్చినాయి అనుకోండి, మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం. మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి, త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం. క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి, స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట. మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతుంది, క్లాస్ రూము, క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం వచ్చేస్తుంది మర్నాడు. కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతోంది అని. కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మనవాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని. కాదు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని అర్థం. ట్రైన్ కల్లోకి వచ్చింది అనుకోండి, మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం. ఏమిటయ్యా ఇవన్నీను అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి, ఆచార వ్యవహారాలు అని కొన్ని ఉంటాయి అన్నమాట. పెద్దవాళ్ళు ఏది చెప్తే, మీ ఇంట్లో మీ అమ్మమ్మ, మీ తాతయ్య, మీ నాయనమ్మ, మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం. దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారము ఏమి ఉండదన్నమాట. కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరూ కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి, రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు. రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి. రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట. రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని. ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళ్ళలు వేసిన తర్వాత, పేడ కళ్ళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ. ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి, బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి, వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి, పేదవారికి దాన ధర్మాలు చేసుకోవాలి. మనిషి ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు, షాపింగ్కి వెళ్తున్నాడు, కొంటున్నాడు, ఇవన్నీ కూడా కాదు.
అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఇవి రెమెడీస్. ఇవి చక్కగా మీకు 12 ద్వాదశ రాశులపైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి అబ్బా ఎంత ఇష్టమో నాకు మీనరాశి. మా శ్యామది ఇదే రాశి. అందువలన శ్యామ అంటే ఎవరు అనుకుంటున్నారు? జగత్తుకే గురువు శ్యామసుందరుడు. కాబట్టి ఇటువంటి వీళ్ళకి చేపల కళ్ళకు వచ్చినాయి అనుకోండి, ఫారెన్ వెళ్ళిపోతారు త్వరలో. తర్వాత పాముల కల్లోకి వచ్చినాయి అనుకోండి, ఐశ్వర్యం రాబోతుంది. ఒక విధంగా నల్లపాము వచ్చిందనుకోండి, గాలి దెయ్యాలు పడతాయి. చాలా మంది దెయ్యాలు ఉంటాయండి అంటారు. పడుకోండి, ఒంటరిగా పడుకోండి, దమ్ముంటే చీకటి లైట్లన్నీ తీసేయాలి. తీసేసి పడుకొని ఒంటరిగా ఉన్నప్పుడు పడుకోండి, దెయ్యం వస్తో రాదో తెలుస్తుంది అమావాస్య రోజున. కబుర్లు చెప్తారు కదా, మళ్ళీ మామూలుగా శ్మశానంలో వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు, అవన్నీ బోగస్. కానీ మీరు చీకటి గదిలో పడుకోమనండి అటువంటి వాళ్ళందరినీ, తెలుస్తుంది. నెక్స్ట్ శ్మశానం కల్లోకి వస్తుంది అనుకోండి, ఐశ్వర్యం వస్తుంది. దెయ్యం కల్లోకి వచ్చిందండి, దెయ్యం అనేది ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, కానీ దెయ్యాలు కల్లోకి వస్తాయి మనకి. అది విచిత్రం ఏంటంటే ఆత్మల కల్లోకి వస్తాయి. నిన్ను వీడని నీడను నేను అని వస్తాయి. ఆ పాట వినబడినా సరే డెఫినెట్గా ఐశ్వర్యం వస్తుంది. ఆ తర్వాత మనకి లక్ష్మీదేవి ఫోటోలు వచ్చేస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి, కృష్ణుడు. నాకైతే ఆయన, అరే బాబు నాకు కృష్ణుడు ఇలా పడుకున్నట్టు వచ్చాడు రా తిరుపతిలో, వెంకటేశ్వర స్వామి రాలేదురా బాబు అని నేను మా స్టూడెంట్కి ఒకటి చెప్పాను. నేను మీకు కళ్ళు వస్తాయండి, జీసస్ క్రైస్ట్ తిరుపతిలో వస్తాడు, లేకపోతే వెంకటేశ్వర స్వామి జెరూసలంలో వస్తాడంటే అంతా ఒకటే, దేవుడు అంతా ఒకటే. అయితే అలా దేవుళ్ళు ఎందుకు కల్లోకి వస్తారు? సముద్రాలు, దేవుళ్ళు, వీళ్ళందరూ కల్లోకి వచ్చారంటే ఏంటంటే ఎక్కడికో వెళ్ళిపోతాం మనం, అర్థమైందా? విమానాలు కల్లోకి వచ్చినాయి అనుకోండి, టాప్ రేంజ్లో చాలా స్పీడ్గా వెళ్ళిపోతారు అనమాట మీరు. మరి ఏమన్నా మేము పైకి వెళ్ళిపోతామని ఎలాగండి కల్లోకి అని అంటే అది చెప్పకూడదు, సీక్రెట్ అనమాట. అది పైకి వెళ్ళిపోయి చెప్పం. అలాగే మీ మగవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు బ్రహ్మచారులు, అసలే లివింగ్ ఇన్ రిలేషన్స్, ఇలాంటి హాస్టల్స్ ఇలాంటివి వచ్చినాయి. మగవాడి శీలం గురించి చెప్పకూడదు అనమాట. ఆడదాని శీలం గురించి అసలు శాస్త్రం చెప్పొద్దండి, మగవాడి శీలం గురించి కూడా మేము చెప్పం. అందువలన భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు, కొట్లాట్లు, ఇవన్నీ గోలంతా మాకెందుకు. అయితే కుక్క కల్లోకి వచ్చిందనుకోండి, భూత ప్రేత పిశాచాల కల్లోకి వచ్చిన, కుక్క కల్లోకి వచ్చిన ధర్మాన్ని తప్పరు మీరు, ధర్మబద్ధంగా డబ్బులు వస్తాయి. వద్దంటే ఒక మూటల సంచి వస్తుంది అనమాట, ధన సంచి. పుత్రదేవతలు, మీ యొక్క దూరపు బంధువులు చచ్చిపోవడం వల్ల మీకు ఆస్తి కలిసి రావడం జరుగుతుంది. తెల్లని బట్టలు వేసుకుని కనబడ్డారనుకోండి, దెయ్యం అనుకోకండి, అది కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అదృష్టం భరించబోతుంది. తెల్లని బట్టలున్న అమ్మాయి కల్లోకి వచ్చింది అనుకోండి, ఆ అమ్మాయి తెల్లారుజాము 3 గంటలకు వస్తే సాయంత్రం 5 గంటల లోపల గ్యారంటీకి వచ్చేది మీ దగ్గరికి.
అలాగే చక్కగా ఎరుపు రంగు వస్త్రాలు ఉన్నటువంటి వచ్చిందనుకోండి కల్లోకి, కొంచెం మీకు మాంసం కొట్టు వచ్చిన ఎరుపు రంగు వస్త్రాలు వేసుకున్నా కూడా మీకు కొంచెం రజోగుణంతో ఇల్లు, కారు ఇలాంటివి వస్తాయి. మెంటల్ హాస్పిటల్ కూడా కల్లోకి వస్తాయి. నాకు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ కల్లోకి వచ్చింది ఒకసారి. ఏంట్రా బాబు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ కల్లా రెగ్యులర్గా వెళ్తాం మేము డాక్టర్లు అడిగి మెడికల్ కాలేజ్ మా మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ని, ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ని చూడడానికి వెళ్తాం. అది కాదు, అక్కడ స్పెషల్గా రావాలి. స్పెషల్గా రావాల్సి వచ్చినప్పుడు ఒక అమ్మాయి ఫోన్ చేసింది. ఫోన్ చేసిన వాళ్ళ ఆయన శుభ్రంగా మ్యాన్షన్ హౌస్ తాగుతున్నాడంటే డబ్బులు ఉన్నప్పుడు, డబ్బులు లేనప్పుడు ఏం చేస్తున్నాడంటే రోజు కళ్ళు తాగేస్తున్నాడంట. రోజు కళ్ళు తాగేసి మెంటల్ హాస్పిటల్ ఇప్పుడు కూడా ఉన్నాడు ఎర్రగంటల మెంటల్ హాస్పిటల్, కావాలంటే మీరు వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. ఇలా మెంటల్ హాస్పిటల్ మెంటల్ వాళ్ళు వస్తే అవధూతలు వచ్చినట్టు మీకు లెక్క, కోరిన కోరికలన్నీ తీరిపోతాయని లెక్క. అందువలన ఇలాంటివన్నీ కూడా మందు బాటిల్స్ కల్లోకి వచ్చినాయి అనుకోండి, ఐశ్వర్యం, డబ్బు, ఇల్లు అన్ని. సెల్ ఫోన్లు కల్లోకి వచ్చినాయి అనుకోండి, మరి త్వరలో మీకు నూతన స్త్రీ పరిచయాలు, సెల్ ఫోన్లు ఎలాగో కదా అయ్యే కదా, ఇలాంటివన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇక అర్జునుడు వచ్చాడు అనుకో, పార్థుడు వచ్చాడు అనుకోండి, విజయమే అనమాట. దత్తుడు వచ్చాడు అనుకోండి, మీకు చక్కగా జ్ఞానం వచ్చేస్తుంది. కాలేజీలోనో స్కూల్లో మీకు కోరుకున్న సీట్లు వచ్చేస్తాయి. తర్వాత హరి కల్లోకి వచ్చాడు అనుకోండి, హరి మంచిగా మీకు చక్కగా టాక్టిస్లతో కూడుకున్నటువంటి లాయర్ ఉద్యోగం వస్తుంది. నల్లకోట వేసుకున్నటువంటి లాయర్ కల్లోకి వచ్చాడు అనుకోండి, సమస్యలన్నీ కూడా తీరిపోతున్నాయి త్వరలో అని అర్థం. భూములు కల్లోకి వచ్చినాయి అనుకోండి, వ్యాపారాల్లో వృద్ధిలోకి వెళతారని. పంట పొలాలు, పచ్చని పంట పొలాలు వచ్చినాయి, ఇలా చాలా చెప్పుకోవచ్చు. అవన్నీ శుభాలు. అందువల్ల మీరు ఇంకా మిగతా తెలుసుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ దయచేసి స్క్రోల్ చేస్తున్నటువంటి నెంబర్ మీద మీరు వాట్సాప్ చేయండి. డైరెక్ట్ ఫోన్ చేసినప్పుడు వేస్ట్. ఎందువల్ల అంటే ఇప్పుడు నాకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఏమండి డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను రాసుకోండి అంటారు. నేను ఏమైనా పంతులు గారినా, మీకు అసిస్టెంట్ ప్రొఫెసర్ని పట్టుకుని రాసుకోండి అన్న, చంద్రబాబు నాయుడు రాసుకోండి అని చెప్తా దమ్ముందా నీకు చెప్పడానికి ఉండదు. నెక్స్ట్ ఏమన్నా నాకు వాట్సాప్ పెట్టడం రాదండి, పెళ్లి చేసుకోవడం వచ్చు మీకు. పెళ్ళి ఎవరు చేశారు? మీ అమ్మ మీ నాన్న చేస్తారు అందరికీ. శోభనం ఎవరు చెప్పారు? శోభనం ముహూర్తం పెట్టారండి మా నాన్న. శోభనం ఎవరు నేర్పారు చేయడం? ప్రకృతి నేర్పుద్ది. జ్యోతిషం కోసం వచ్చినటువంటి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్లు, బర్త్ డీటెయిల్స్ ఇవ్వాలని తెలియాలి. ఏం పెట్టాలండి? ఇదేనండి వాట్సాప్. మీ అంత గొప్ప వాళ్ళం కాదు నేను. 2 3 వాట్సాప్లు అందరూ మెయింటైన్ చేస్తారు. ఇటువంటి వాళ్ళందరికీ 2 3 గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారనమాట. వాళ్ళ పిల్లలు అన్నాలి వీళ్ళని 2 3 వాట్సాప్లు ఇచ్చేస్తున్నాడు. ఇదేనండి వాట్సాప్. టైం వేస్ట్ కబుర్లు చెప్పకూడదు అనమాట. అలాగే ఈ ఏమన్నా గురువు గారు వాట్సాప్ నెంబర్ ఇదేనా అని అడుగుతారు. ఇంకేమడుగుతారంటే డేట్ ఆఫ్ బర్త్లు రాసుకోండి, నాకు వాట్సాప్ పెట్టడం రాదండి, ఏం డీటెయిల్స్ పెట్టాలండి? ఏం డీటెయిల్స్ పెడతావు? శోభనం మీ నాన్న మీ అమ్మ చెప్పారా నీకు శోభనం ఎలా చేయమని? ఎంత పచ్చిగా ఎందుకు చెప్పాలమ్మా? అది తెలిసినప్పుడు ఇది ఎందుకు తెలియదు నీకు? కాబట్టి దయచేసి ఎవరైతే సీరియస్గా ప్రాబ్లమ్స్ ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం ఈ నెంబర్ పెట్టబడింది, పెట్టండి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జ్యోతిషం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరేమి భయపడకండి. ఎలాగో మీరు అంత పిసినారులని మాకు తెలుసు. కాబట్టి ఫేక్ గర్ల్, ఫేక్ ఆస్ట్రాలజర్ బార్లనే పడతారు. మొత్తం ధర్మం అడుక్కోవాలమ్మా, ధర్మం మీద, ధర్మం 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 మీద నడుచుకుంటే చక్కగా మనం గెంజి తాగినా కూడా మనకు పర్వాలేదు, ధర్మం కాపాడుతుంది. మామూలుగా మీరు అందరికీ ఫేక్ గర్ల్ అయిపోయి అందరి డబ్బులు దొబ్బేస్తే ఈ ఫేక్ ఆస్ట్రాలజర్స్ కొట్టుకుపోతారు అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళని వదలకండి. అండ్ నెక్స్ట్ ఇంకో క్వశ్చన్స్ ఏమంటే ఎక్కువ అడుగుతూ ఉంటారంటే నన్ను, ఏమండి కామెంట్స్ ఆఫ్ చేశారండి. కామెంట్స్ ఎందుకనంటే ఏదో లేనిపోని న్యూసెన్స్ ఎందుకు, ప్రతి ఒక్కరిని హీరోని చేయడం ఎందుకు అని చెప్పి యాజమాన్యాలు ఛానల్స్ పెట్టుకుంటాయి. చాలా కష్టపడి కెమెరామ్యాన్లని, తర్వాత రెంట్లు కట్టుకుంటారు, నెట్లు బిల్లులు వేసుకుంటారు, ఎడిటర్లు స్టాఫ్ ఉంటుంది. అంతేగాని నీ బోడి సలహాల కోసం పెట్టుకోరు కదా వాళ్ళు. సో ఎవరి యొక్క బోడి సలహాలు వాళ్ళకి అవసరం లేదు యాజమాన్యాలు. మమ్మల్ని కూడా బోడిగాళ్ళగా పిలుస్తారనమాట. ఇప్పుడు అరటిపళ్ళు అమ్ముకునే వాళ్ళని, తర్వాత ఎవరు చదువు రానటువంటి వాళ్ళని అందరినీ పిలుస్తారు. ఎప్పుడో నెలకు ఒకసారి మా టర్న్ వస్తుంది అనమాట. కాబట్టి మాకు అటువంటి వాళ్ళకి రోజు వస్తుంది అనమాట. డూప్లికేట్ ఆస్ట్రాలజర్స్ మీరు ఎలా ట్రాప్ అవుతారో అలాంటి వాళ్ళని రోజు పిలుస్తారు. సో ఇవన్నీ ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటి, టైటిల్స్ ఏమంటే మ్యాచ్ అవ్వట్లేదండి, ఇర్రెలవెంట్గా ఒకదానికొకటి ఒకటి ఉంటున్నాయండి అంటే మీరే చెప్పండి. రాహుల్ గాంధీ పెళ్ళయిందంటే టపక్మని చూస్తారు, ప్రభాస్ పెళ్లి కుదిరిందంటే టపక్మని చూస్తారు, ప్రభాస్ మంచోడు అని చూస్తారు, మీరు చూడరు కదా. అలా అనమాట. వాళ్ళ పాటలు వాళ్ళు పడతారు, మీకు ఎందుకు? హాయిగా మీ జాతకాలకి మీరు జాగ్రత్త చూసుకోండి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేద్దాం. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీన రాశి వాళ్ళకి అసలే మనకి ఏలినాటి శని జరుగుతుంది. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి శని కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు పేద బ్రాహ్మణులకు శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అండ్ నెక్స్ట్ రావి చెట్టుకి నీళ్లు పోయండి, ఇచ్చేయండి. ఎన్టీఆర్ తర్వాత మళ్ళీ ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎన్టీ రామారావు గారు బ్రాహ్మణుల్ని సంస్కరించినటువంటి వ్యక్తి, బ్రాహ్మణుని అణగదొక్కిన వ్యక్తి కాదు ఆయన. ఎందువలనంటే ఆయన కూడా పండితుడు, పూజలు చేసుకునేవాడు. గాయత్రి మంత్రం సింపుల్గా మీకు ఒక విషయం చెప్తాను. గాయత్రి మంత్రం చేయకూడదు చేయకూడదు అని మొన్న పంతులు గారు చెప్తున్నారు నాకు. గాయత్రి మంత్రం చేయకూడదు చేయకూడదు, మళ్ళా చంద్రశేఖర సరస్వతి గారు, ఆయన కూడా మా గురుగారే, మరి అటువంటి ఆయన చేత బలవంతాన్ని చెప్పించారండి, మంత్రం చెప్పించుకున్నారండి. అంటే గాయత్రి మంత్రమే ఆ జగన్మాత ఆడది. శూద్రులు లేరు, గీద్రులు లేరు, అంతా ఒకటే, బ్రహ్మ పదార్థం అంతా ఒకటే. కాబట్టి ఇలాంటి భావజాలాలను వదిలేసేయండి. మళ్ళీ ఎన్టీఆర్ తర్వాత మళ్ళీ అందరూ కూడా చేసుకోవాలా. ఇప్పుడు మా బాబాయ్ గారు గణపతి శాస్త్రి గారు, సామర్ల కూడా గణపతి శాస్త్రి గారు ఉన్నారా, మరి జోగేశ్ శర్మ గారు, ఇలా వీళ్ళందరూ కూడా అన్ని వర్గాల వారు మా దాంట్లో ఉన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా నేర్చుకోండి, చక్కగా గురువులు చెప్పేది వినండి. మళ్ళీ ఎన్టీఆర్ తర్వాత మనమే, మీరందరూ చదువుకోండి, తప్పులు అక్షర తప్పులున్నా చదువుకోండి అని మనం సమాజాన్ని మంచిగా సంస్కరిస్తున్నాం. ఈ కుళ్ళుబుద్ధులు పెట్టుకోకండి అని జాగ్రత్తగా నేర్చుకోండి, మంచిగా రండి. శుభమస్తు.